ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు ఏ రకమైన ప్ర పరామర్శ అధ్యక్ష? జై జగన్ జై జగన్ అనే నినాదాలతో హాస్పిటల్ని దాడి చేశారు అధ్యక్ష. ఇదే అధ్యక్ష ప్రధాన పరామర్శ?
Please please
సిగ్గుపడాలి అధ్యక్ష. పరామర్శ అనే పదం వాడడానికి అర్హత ఉందా అని అడుగుతున్నా అధ్యక్ష.
please please
నేను కూడా సమ ఆ సమక్షంలో ఉన్నాం అధ్యక్ష. తమరు అయ్యా బాబు, మీరు అడిగిన దానికే సమాధానం చెప్తున్నా, వినండి.
కూర్చోండి కూర్చోండి
మీకు ఓపిక లేకపోతే ఏం చేస్తాం?
ప్లీజ్ కూర్చోండి ప్లీజ్
మీకు ఓపిక లేకపోతే మేమేం చేస్తాం? ఓపికగా వినండి, విన్న తర్వాత చెప్పండి. తిరుపతి స్విమ్స్ హాస్పిటల్కి అధ్యక్ష, స్విమ్స్ హాస్పిటల్ మీదకి, బర్డ్స్ హాస్పిటల్ మీదకి దౌర్జన్యంగా దాడి చేసే విధంగా జై జగన్ అనే నినాదాలతో ఉప ముఖ్యమంత్రి గారు కాన్వాయ్ పోతుంది, ఐదు నిమిషాలు ఆగండి అని చెప్తే పోలీస్ అధికారుల్ని మెడబెట్టి నెట్టి వాళ్ళ జనంతో హాస్పిటల్ ధ్వంసం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఎవరికి చెప్పాలి అధ్యక్ష ఇది? ఇదే ఇదే అధ్యక్ష పరామర్శ. ఉప ముఖ్యమంత్రిని గౌరవించరు, ముఖ్యమంత్రిని గౌరవించరు, రాష్ట్రంలో కేంద్ర మంత్రులను గౌరవించరు.
ప్లీజ్
ఏం పరామర్శ అధ్యక్ష ఈ పరామర్శ? ఇదే పరామర్శ. ఈ పరామర్శ పేరుతో దాడి చేసి, దౌర్జన్యం చేసి, హాస్పిటళ్ళు ధ్వంసం చేసి, డాక్టర్లు మెడబట్టుకుని నెట్టి, ఇదేం మర్యాద అధ్యక్ష?
సార్ మంత్రి గారు ప్లీజ్
ఇవాళ చెప్పాలి అధ్యక్ష, ఇవాళ వాళ్ళకెంత ఆవేదన ఉందో మాలో కూడా ఉంది, కానీ ఏనాడు మేము మాట్లాడలే. ఇవాళ మేము ఏనాడు జరిగిన సంఘటన మీద అధ్యక్ష, జరిగిన సంఘటన మీద ఏమి చెయ్యాలి, ఏమి చేస్తే బాగుంటుంది, ఏ సిస్టమ్ని అడాప్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా పనిచేశాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
పరామర్శతో దోప దౌర్జన్యం చేయడానికి వస్తారా? హాస్పిటల్ని దుర్మార్గంగా హాస్పిటల్ని ధ్వంసం చేస్తారా?
ప్లీజ్ మంత్రి గారు కంక్లూడ్ చేయండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్.
అడగండి, మా సత్య సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడే ఉన్నారు, అడగండి మంత్రి గారిని.
మంత్రి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మీకు జరిగిన సంఘటన మీద అడగండి, చెప్తాం. అంతేగాని ఏదో ప్రభుత్వం తప్పు చేసిందంటే తప్పు చేసింది అధ్యక్ష? చెప్తాను వినండి, ఏం తప్పు చేశామో చెప్తాను వినండి,
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి.
వినండి వినండి. నేను కూడా చాలా చూశాను బాబు ఇట్లాంటివి. నలభై ఏళ్ల నుంచి మీలాంటి వాళ్ళని చూసి చూసి ఇక్కడికి వచ్చా. చాలు చాలు, చాలామందిని చూసాం మేము కూడా. మీరు మా దాంట్లో సగం వయసు లేదు మీకు
మంత్రి గారు క్లోజ్ చేయండి. అవునవుండి మంత్రి గారు అవునవుండి
అధ్యక్ష. అధ్యక్ష ఇవాళ చెప్పాల్సి వస్తే అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి.
నేనేం బాధపడబడలేదు బాబు, నీ గురించి బాధపడేంత సమయం తీరిక నాకు లేదు.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు మీరు ఇటు మాట్లాడండి.
సరేనా? నీ గురించి ఎత్తిపోయిన పార్టీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి నాకెక్కడుంది?
చైర్మన్ మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు
నేనంత దిగజారు లేను, నీలాగా దిగజారు లేను నేను.
ప్లీజ్, మంత్రి గారు,
అర్థమైందా? నాకంత ఓపిక ఓర్పు కూడా లేదు.
మంత్రి గారు,
మిమ్మల్ని చాలామందిని చూసి వచ్చాను నేను.
మంత్రి గారు దయచేసి మీరు సభ్యులతో కాకుండా చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష, నేను మీతోనే మాట్లాడతాను అధ్యక్ష, మీరు వినండి, నాకు తెలుసు
డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని రిజైన్ చేయించలేదు కానీ మీరు మా రాజీనామాల గురించి మాట్లాడతారా?
ప్లీజ్ ప్లీజ్
దళితులను డోర్ డెలివరీ చేసిన కూర్చోబెట్టి మాట్లాడుకుంటున్నారు.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అరుణ్ కూర్చోండి, అరుణ్ కూర్చోండి. మంత్రి గారు
ఏ రాజీనామాల గురించి మాట్లాడతారు మీరు?
అధ్యక్ష, తమరు వినాలి అధ్యక్ష. వాళ్ళు ఎట్టా వినరు అధ్యక్ష, వాళ్ళు వినరు, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి ఇష్టపడరు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చో.
కానీ మీరు వినాలి అధ్యక్ష. మాజీ అధ్యక్ష,
రైతులు వందల మంది చనిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశారా?
అమ్మమ్మ అమ్మా ప్లీజ్ కూర్చోండి,
అమ్మా అధ్యక్ష, తిరుమల తిరుపతిలో తిరుపతిలో
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష, ఈరోజు తిరుపతిలో తిరుపతిలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అధ్యక్ష ఎంత బాధ కలుగుతూ ఉందంటే,
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
ఎప్పుడో ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం ఒక శిల్పి శనీశ్వర గ్రహాన్ని విగ్రహాన్ని శిల్పి చెక్కితే ముఖం పూర్తి కాకముందే, ఆ ఆ ఆకారం రాకముందే చెక్కిన శిల్పి చనిపోయాడు అధ్యక్ష.
అధ్యక్ష,
కూర్చోమ్మా.
కాదండి, మంత్రి గారు మాట్లాడినప్పుడు వాళ్ళు ఏంటండి, వాళ్ళ పద్ధతి ఏంటి?
కన్సర్న్ మంత్రి గారు మాట్లాడుతుంటే మీరు నా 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 నా
మంత్రి గారు
నా
అమ్మా కూర్చోమ్మా, కూర్చోమ్మా,
కూర్చోండి, కూర్చోండి.
నువ్వు కూర్చోమ్మా, చెప్తాను నేను, మీరు కూర్చోండి.
ప్లీజ్ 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 కూర్చోండి. మెంబర్స్ అంతా కూర్చోండి. మంత్రి గారు మాట్లాడతారు, మెంబర్స్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
Tirumala మా సింహాచలం.
ప్లీజ్ కూర్చోండి.
Please. The house is adjourned for ten minutes.